నమస్కారం డాక్టర్ నంది రామేశ్వరరావు గారు.
నమస్కారం.
సార్, చాలామంది వరకు real estate రంగాన్ని ఎంచుకోవాలి, అందులో ట్రైన్ అవ్వాలి అని అంటే స్టడీ కంపల్సరీ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే నాకు చదువు రాదు కదా, సో స్టడీ ఉన్న వాళ్ళు మాత్రమే దాంట్లో రాణించగలరు, పేపర్స్ అని చూసుకోవడానికి ప్రతిదానికి అదే పనికి వస్తుంది, నార్మల్ వాళ్ళు పనికి రారు అని చెప్పేసి కొంతమంది అపోహ ఉంటుంది, అలా అనుకుంటూ ఉంటారు. ఇటువంటి వాళ్ళకి మీరేం చెప్తారు సార్?
వెరీ సింపుల్ అండి. ఇప్పుడు ఏదైనా మనకి ఇష్టంతో చేస్తే అవుట్పుట్ వస్తుంది, కష్టంతో చేస్తే అవుట్పుట్ రాదు.
ఓకే.
కొంతమందికి కొన్ని విషయాలు వస్తాయి, కొంతమంది కొన్ని విషయాలు రావు. ఉదాహరణకి సచిన్ తెండూల్కర్ గారు లెజెండ్ ఆఫ్ క్రికెటర్, టెన్త్ ఫెయిల్.
అవును, ఎస్,
కానీ ఈరోజు ఆయన క్రికెట్లో రాణించడం వల్ల టెన్త్ సిలబస్లో ఉన్నాడు ఆయన.
అవును, వంద శతకాలు పూర్తి చేసిన క్రికెటర్ ఎవరు అని అంటే ఆయన పేరే ఉంది.
Complete three sixty degrees shift. Tenth fail అయినోడు ఇవి చేస్తాడంటే చేయొచ్చు. బిల్ గేట్స్ డ్రాప్ అవుట్. అంటే వందల ఎగ్జాంపుల్స్ చెప్తాను మీకు. ధీరుభాయ్ అంబానీ గారు ఏం చదువు లేదు, కోట్లు కోట్లు టర్న్ ఓవర్ లక్షల కోట్లు చేస్తున్నారు ముఖేష్ అంబానీ గారు అంటే.
ఓకే.
సో నేను అనేది ఏంటంటే ఒక real estate చేరాలంటే ఫస్ట్ నీకు ఒక క్లారిటీ ఉండాలి. ఎవరైతే చేరాలనుకుంటారో ఎందుకు చేరాలనుకుంటున్నారు, మీరు చేరే ముందు డిమాండ్ ఏముంది, సప్లై ఏముంది, ఏజెంట్స్ ఎంత సంపాదిస్తున్నారు, ఎలా సంపాదిస్తున్నారు, ఎన్ని రోజుల్లో సంపాదిస్తున్నారు, ఒక డ్యూ డెలిజెన్స్ చేసుకోవాలి. యూట్యూబ్లో మాట్లాడడం ప్రతి ఒక్కడు ఎలిజిబుల్ కాదండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను, మేబీ కాంట్రవర్సీ ఉండొచ్చు, నేను ఎవరిని ఇండివిజువల్గా బ్లేమ్ చేయట్లేదు.
ఓకే.
సాఫ్ట్వేర్ చేసినోడు కూడా real estate చెప్తాడు, ఫార్మా చేసినోడు real estate చెప్తాడు, ఫుడ్ బిజినెస్లో ఉన్నోడు real estate చెప్తాడు. ఎలా చెప్తారండి? అనుభవం ఉన్న వ్యక్తికి అనుభవం లేని నేర్చుకొని చెప్పడానికి తేడా ఉండదా? Motivation is different, training is different.
ఖచ్చితంగా ఉంటుంది. Yes.
ఇందాక మీరు అడిగారు ఫ్రీ అంటే ట్రైనింగ్ తీసుకుని డబ్బులు తీసుకుని కూడా చెప్పట్లేదు, ఫోన్లు ఎత్తరు. నాకు ఒక్కకే ఇన్ని సంవత్సరాలు కూడా చెప్తాను, ఒక్క కేసు నా రివ్యూస్ చూపించండి చూడండి మీరు, ఒక్క నెగిటివ్ రివ్యూ రాదు. ఎందుకంటే మనం we are very clear, తీసుకున్న దానికి అంటే టెన్ పర్సెంట్ ఎక్కువ ఇస్తాం కానీ టెన్ పర్సెంట్ తక్కువ ఇయ్యం. మన పుల్లారెడ్డి గారు స్వీట్స్ కాన్సెప్ట్, పుల్లారెడ్డి గారు ఏమంటారంటే కేజీ అంటే కేజీ యాభై గ్రాములు కానీ ఇవ్వాలి కానీ తొమ్మిది వందల యాభై గ్రాములు ఇవ్వకూడదు.
ఓకే.
కస్టమర్కి ఆ నమ్మకం క్రియేట్ చేయాలి. సో మన దగ్గరికి వచ్చి నేను వంద ఎగ్జాంపుల్స్ ఇస్తాను ట్రైనింగ్. నా దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారు realtor oxygen founder and C E O నేను అది ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత వందలు వేల మందికి ఇచ్చాను, ఇస్తూ వస్తున్నాను.
సార్ సార్
ఎక్కడ కూడా కస్టమర్ కాన్ఫిడెన్స్, నా రివ్యూస్ చూస్తే మీకు అర్థమవుతాయి. స్టూడెంట్ రివ్యూస్ కావాలంటే మీకు పంపిస్తాం, మీరు చూడండి. మీకు రెండు మూడు రివ్యూలు చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఏం చెప్తున్నాం. ఎందుకంటే మా ఉద్దేశం ఏంటి, ఇండిపెండెంట్గా బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ చేయాలి. వాళ్ళకి వాళ్ళు సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద నిల్చొని వాళ్ళు సంపాదించుకునే కెపాసిటీ రావాలి. అది ఎప్పుడు వస్తుందంటే చేరగానే చాలామంది ఏమవుతుందంటే, నేను టీవీలో కూడా చెప్పాను, one of the biggest lie told by senior agents to junior agents is నువ్వు రాగానే డబ్బులు వస్తాయి, which is hundred percent fault.
yes, ఇది నేను చాలా చోట్ల విన్నాను సార్.
It's not correct, not correct. ఎందుకంటే మనకేదో మంది గారు డైరెక్ట్ మీ ఎండి గారు ఏమంటారు, వెంకట్ నువ్వు రెండు వందల మందిని రిక్రూట్ చేయమని, ఏ ఏమైనా గొర్రెలు మేకలా చేయడం కాదు కదా, ఆ అర్హత ఉండాలి.
<laughs>
నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా అందుకని మినిమం క్వశ్చన్స్ అడుగుతాం.
డబ్బుతో ఒక్కటే పని కాదు కదా, వాడికి చేయాలని. ఇప్పుడు నేను చెప్పి నీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీరు వేస్ట్, డబ్బులు వేస్ట్. నేను క్లియర్గా ఎన్నో మంది రిఫర్ రిఫ్యూజ్ చేశాను. ఎక్స్పీరియన్స్ లేకపోతే తప్పదు. ఇది ఒకటే ఫీల్డ్. మీకు రాజకీయం, ఫ్యాక్షను, రియల్ ఎస్టేట్కి మాత్రం ఏ అర్హతలు ఉండవు. ఏజ్ అర్హత ఉండదు, క్వాలిఫికేషన్ అర్హత ఉండదు, ఎక్స్పీరియన్స్ ఎవరైనా వచ్చి చేయొచ్చు.
ఓకే.
అంటే అందరూ అనుకునేది ఏంటంటే ఎందుకు పనికిరానాడు రియల్ ఎస్టేట్లో జాయిన్ అవుతాడు అనుకుంటారు, which is hundred percent wrong.
Yes.
ఒకప్పుడు మాట అది, maybe thirty forty years back. ఇప్పుడు అది కాదు. ఇది ఈక్వల్గా సాఫ్ట్వేర్ మించిపోయి రెవెన్యూస్ వస్తున్నాయి గవర్నమెంట్కి, income, turn over, employment.
Okay.
By two thousand ten sorry two thousand thirty one trillion U S dollars business. One trillion dollars అంటే ఒక ట్రిలియన్కి ఎన్ని సున్నాలు అంటే తెలుసుకోలేదు, డాలర్స్, రూపీస్ కాదు.
ఓకే.
టూ థౌజండ్ ఫార్టీకి ten trillion U S dollars real ఎస్టేట్లో.
Real estate. Okay.
Seventy five million jobs are being created by two thousand thirty in real estate.
బా.
Real estate అంటే చాలామంది ఏజెంట్స్ అనుకుంటారు, కాదండి. ఏజెంట్స్ ఒక భాగం. ఇప్పుడు మా మెడికల్ ఏముంది, ఆన్కాలజీ, గైనకాలజీ, కార్డియాలజీ ఉన్నాయి కదా.
అవును.
అట్లా రియల్ ఎస్టేట్లో కూడా different residential, commercial, gated communities, villas, independent houses, property management, advisors, consulting, warehouses, godowns, అట్లా చాలా సెగ్మెంట్స్ ఉన్నాయి. Surveyor, valuer, legal opinion, lawyers, structural stability. So ఇలాగ ఎక్స్పర్ట్స్, చార్టెడ్ అకౌంటెంట్ అందరూ కూడా ఇందులో రియల్ ఎస్టేట్కి పనిచేస్తున్నారు. ఇప్పుడు there are professional lawyers who are specialize in real estate.
Okay.
ఇంతకుముందు సివిల్ క్రైమ్ వాళ్ళని తీసుకునేవాళ్ళు లాయర్స్ని. ఇప్పుడు there are come some people బ్యాంకులో ఆథర్ ఓన్లీ రియల్ ఎస్టేటే చేస్తారు వాళ్ళు. సో దాంట్లో ఎక్స్పర్ట్, ఇప్పుడు ఎక్స్పర్ట్ is expert always.
Yes, డెఫినెట్గా.
మీరు మాట్లాడే విధానం చూస్తే ఒక గూగుల్లోనో ఎక్కడో నేర్చుకొని చెప్పడం వేరు. మీరు ఇన్ని ఎపిసోడ్లు నాతో చేశారు, ఎప్పుడైనా ఒక పేపర్ నా చేతిలో ఉందా, ఒక బుక్ నా చేతిలో ఉందా?
లేదు లేదు సార్.
మీరు క్వశ్చన్ నాకు వచ్చేది స్టూడియోకి వచ్చేదాకా కూడా క్వశ్చన్ చెప్పరు మీరు.
<laughs> ఎస్.
అదేమో టెస్ట్ చేస్తారు, పర్లేదు మీరు చెప్పకపోయినా మనకి ఏ క్వశ్చన్ అయినా మనకి ఆన్సర్ రెడీగా ఉంటుంది.
<laughs> ఓకే.
మీరు క్వశ్చన్ సగం క్వశ్చన్ అడిగితే ఆన్సర్ రెడీగా ఉంటుంది మైండ్లో.
ఓకే.
పదివేల ట్రాన్సాక్షన్స్ రెసిడెన్షియల్, కమర్షియల్ ప్లాట్ అన్నీ కలిపి పదివేల మందికి ట్రైన్ చేశాను, పదకొండు వేలకి దగ్గర రీచ్ అవుతున్నాం.
Okay.
So it's not ఈ కేక్ వాక్.
గ్రేట్ సార్. ఇప్పుడు చాలామంది వరకు స్టడీ లేకుండా, అంటే నేను చదువుకోలేదు, నాకేం తెలియదు కదా అనే వాళ్ళు real estate రంగానికి వచ్చి నేర్చుకునేటప్పుడు వాళ్ళు ఎలాంటి మైండ్ సెట్ ఉంటే బెటర్ అంటారు సార్?
సో
ఎందుకంటే చదువు లేదు కాబట్టి వాళ్ళు ఏం చేయాలి ఆ టైంలో?
చదువుకి దీనికి సంబంధం లేదండి.
సార్.
చాలా ఫీల్డ్స్ ఉన్నాయి. మీకు ఇందాక ఎగ్జాంపుల్ ఇచ్చాను, చదువు ఉన్న వాళ్ళే పైకి వస్తారు అనుకునేది భ్రమ.
అవును, మీరు చెప్పారు జనరల్గా
ప్రతి మనిషికి ఒక కళ ఉంటుంది, మీకు అర్థమైందా? మీకు ఎగ్జాంపుల్ మురళీమోహన్ గారే ఉన్నారు.
సార్. సార్.
ఆయన real estate చేస్తానని ఎప్పుడు అనుకోలేదంట.
సార్.
ఆయన స్కూల్లో ఎన్నోసార్లు కృష్ణ గారు క్లాస్మేట్ అయ్యారు, ఫెయిల్ అయ్యారండి ఇద్దరును. మన సూపర్ స్టార్ కృష్ణ గారు, మన మురళీమోహన్ గారు మా ఫంక్షన్ పిలిస్తే అప్పుడు చెప్తున్నారు ఆయన. సో ఆయన చెప్పారు, నాకు ఎప్పుడు బిజినెస్ చేయాలని ఉండేది, ఈ real estate యాక్టింగ్ కూడా ఆయనకి ఇంట్రెస్ట్ లేదన్న. ఆయనకి అవకాశాలు వచ్చాయి ఆ విధంగా.
ఓకే.
అయితే real estate ఎందుకు వచ్చారంటే అది మాత్రం శోభన్ బాబు గారు అడ్వైస్ మీద వచ్చారు. ఎందుకంటే ఇండియాలో నాకు తెలిసి టాలీవుడ్లో, బాలీవుడ్లో రియల్ ఎస్టేట్లో బాగా పెట్టిన వన్ ఆయన Best person and big person ఎవరంటే శోభన్ బాబు గారు. ఎందుకంటే ఆయన ఆయన చనిపోయినప్పటికీ కొన్ని వేల కోట్లు ఆస్తుంది ఆయనకి. ఆయన సినిమాలో సంపాదించింది అంతా కూడా రియల్ ఎస్టేట్లోనే పెట్టుకోవచ్చు.
బా
మురళీమోహన్ అడిగారంట ఒకరోజు మురళీమోహన్ గారిని, ఏంటంటే ఏం బ్రదర్ నువ్వు బిజినెస్ చేస్తున్నావు కదా, ఇన్ని బిజినెస్లు ఏం చేస్తున్నావు డబ్బులన్నీ అని అడిగానంట. అంటే నేను బిజినెస్ ఇంప్రూవ్ చేసుకుంటాను సార్ అని అనంట. నో నువ్వు రాంగ్ చేస్తున్నావు, అది కరెక్ట్ కాదు. ఈ ప్రపంచంలో పెరిగేది ఎప్పుడు పెరిగేది ఏంటి? పాపులేషన్.
ఎస్
అందుకని ఈరోజు మన number one in the world, one forty five crores or plus etcetera.
yes
ఎప్పటికీ పెరగంది ఏంటి?
ల్యాండ్.
భూ భూమి.
అవును.
కానీ ఒక twenty years back, thirty years back వెళ్ళిపోతే మన పాపులేషన్ హైదరాబాద్లో ఎంత ఉండేది? థర్టీ ఫార్టీ ల్యాక్స్ ఉండేది. ఈరోజు Hyderabad one point five crores దాటిపోయింది.
ఎస్.
అంటే కొంచెం ఒక సిటీలోనే one crore, all over India, all over world ఎంత పాపులేషన్? ల్యాండ్ పెరుగుతుందా?
లేదు, ల్యాండ్ అంతే ఉండదు,
ల్యాండ్ అంతే ఉంది, పబ్లిక్ పెరుగుతుంది కదా.
పెరుగుతుంది.
సో ల్యాండ్ కూడా ఉన్నది hundred percent seventy five percent oceans ఉంటాయి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ కొండలు గుట్టలు బుట్టలు ఉంటాయండి. మిగిలింది ట్వంటీ ట్వంటీ టూ పర్సెంట్. దీంట్లోనే గేమ్ అంతా ఆడాలి.
ఓకే.
అందుకనే మన ముత్తాతలు ఉన్నప్పుడు వందల ఎకరాలకి అధి అధిపతులు ఉండేవారు, ఓనర్షిప్.
అవును.
మన తాతలు వచ్చేసరికి పది ఎకరాలు అట్లయింది. మన నాన్న వచ్చేసరికి ఒక ఎకరు హాఫ్ ఎకర్కి వచ్చాడు. మనం వచ్చేసరికి గజాల్లో ఉన్నాం. మన పిల్లలు వెళ్ళేసరికి స్క్వేర్ ఫీట్లోకి వస్తారు, మన మనోళ్ళు వచ్చేసరికి ఇంచుల్లో వస్తారు, ఇంకా వాళ్ళ కొడుకులు వచ్చేసరికి స్క్వేర్ సెంటీమీటర్లో అమ్ముతారు.
ఓకే. బా
సో రియల్ ఎస్టేట్లో ఉన్న గొప్పతనం ఎందుకంటే అదే. సాఫ్ట్వేర్ ఎన్నైనా డెవలప్ చేయొచ్చు, I'm not blaming software. సాఫ్ట్వేర్ని ఓవర్టేక్ చేసింది
Real estate.
real estate. Today one of the biggest revenues revenues అంటే అందరి చూపు, including government, central government, state government కూడా. నిన్న మొన్న కోకాపేట వంద కోట్లు అనే వ్యవహారం కూడా అదే ఫోకస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్. సో రియల్ ఎస్టేట్లో రావాలనుకున్న వాళ్ళు బేఫిగర్గా రావచ్చు, చదువుతో సంబంధం లేదు. మీకు ప్యాషన్ ఉండాలి, కడుపులో మంట, డబ్బు సంపాదించాలనే మంట.
Yes
ఆకలి అయితే ఎట్లా ఉంటుందో ఆకలి కంటే ఇది ఎక్కువ ఆకలి ఉండాలి, డబ్బు ఆకలి ఉండాలి, సర్వీస్ ఓరియంటెడ్ ఉండాలి మీరు.
yes
అప్పుడు డెఫినెట్గా మీరు రాని. మేము మా ట్రైనింగ్లో మేము చెప్పేది అదే, how to build business, how to scale up your business, how to recruit your team, అవన్నీ కూడా చెప్తాము.
thank you sir, thank you so much.
Thank you.
So ఎవరైనా సరే డాక్టర్ నంది రామేశ్వరరావు గారి క్లాసెస్లో ఎన్రోల్ చేసుకొని మీరు ఖచ్చితంగా real estate రంగాన్ని ఎంచుకొని real estate నేర్చుకొని ఏ విధంగా చేయాలి ఏంటి అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలనుకుంటే మాత్రం కింద కనిపించే నెంబర్కి కాల్ చేసి ఖచ్చితంగా మీరు ఆయన అపాయింట్మెంట్ తీసుకొని ఆయన క్లాసెస్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.